Praise the Lord. ఈరోజు బైబిలు ధ్యానము పాపము చేయకుండా కాపాడబడుట. ఈమె నా చెల్లెలని అతడు నాతో చెప్పలేదా? మరియు ఆమె కూడా అతడు నా అన్న అనెను. నేను చేతులతో ఏ దోషము చేయక యథార్థ హృదయముతో ఈ పని చేసితిననెను. అందుకు దేవుడు, అవును, యథార్థ హృదయముతో దీని చేసితివని నేనెరుగుదును. మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించితిని. అందుకే నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు. ఆదికాండము 20వ అధ్యాయము 5-6 వచనములు. అబీమెలెకు ఒక అన్యదేశపు రాజు. అబ్రాహాము వలె అతనికి మహిమగల దేవుని దర్శనము లేకున్నను దేవుని భయము అతనిలో అధికముగా ఉండెను. 8వ వాక్యమందు అబీమెలెకు తన ఇంట చేర్చుకొనిన స్త్రీ ఒక పురుషుని భార్య అని తెలుసుకొనినప్పుడు అతడును అతని సేవకులందరూ మిగుల భయపడిరి. అతని యథార్థ హృదయమును గూర్చి దేవుడే సాక్ష్యమిచ్చెను. అబీమెలెకు తన మార్గములలో యథార్థవంతుడును న్యాయవంతుడునైనందున తనకు విరోధముగా పాపము చేయకుండా దేవుడే అతనిని కాపాడెను. ఇక్కడ ఒక గొప్ప ఆత్మీయ సత్యమును మనము గ్రహించుచున్నాము. మనము ఏమి చేసినా సరే అన్ని విషయములలో దేవుని ఎదుట యథార్థపరులముగా న్యాయవంతులముగా ఉన్నట్లయితే, దేవుని దుఃఖపరచు విషయములో భయపడినట్లయితే, తెలియకుండా పాపములో పడిపోకుండా ప్రభువే మనలను కాపాడును. తన భక్తుల పాదములు ఆయన కాపాడును. బత్షెబా విషయములో దావీదు నిర్దోషముగాను విశ్వసనీయముగాను క్రియ చేయలేదు. అందుచేత అతడు పూర్తిగా పాపములో పడిపోయెను. దీనికి తరువాత అతడు గ్రహించిన వాడై, దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషిగా తీర్చుము. అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహము చేయకుండా నిందారహితుడనగుదును. 51వ కీర్తన 10వ వచనము, 19వ కీర్తన 12, 13 వచనములు అని ప్రార్థించుచున్నాడు. కావున దేవుని బిడ్డ, నీవు చేయునది ఏదైనా సరే యథార్థ హృదయముతో చేయుము. నీవు చేయు ఏ కార్యములోనైనను నీ హృదయము నీ మీద దోషారోపణ చేయనీయకుము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుష్యులు చెడుతనము నుండి తొలగిపోవుదురు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.